ప్రశ్న: ఏబిసిడి ఒక సమాంతర చతుర్భుజం. అందులో ఏబి, బిసి, సిడి మరియు ఏడి భుజాల మధ్య బిందువులు వరుసగా ఈ, ఎఫ్, జి మరియు హెచ్లు అయిన ఈఎఫ్జిహెచ్ వైశాల్యం is equal to half A B C D వైశాల్యం అని చూపుము. జవాబు: ఈ ప్రశ్నలో ఏబిసిడి ఒక సమాంతర చతుర్భుజం అని ఇచ్చారు. అందులో ఏబి, బిసి, సిడి మరియు ఏడి భుజాల మధ్య బిందువులు వరుసగా ఈ, ఎఫ్, జి మరియు హెచ్లు. దీన్ని బట్టి ఏబిసిడి సమాంతర చతుర్భుజాన్ని గీద్దాము. ఇది ఏబిసిడి సమాంతర చతుర్భుజం. ఇందులో హెచ్ కామా ఎఫ్ బిందువులను కలుపుదాము. ఇప్పుడు హెచ్ కామా ఎఫ్ బిందువులను కలిపాము. సమాంతర చతుర్భుజంలో ఎదుటి భుజాలు సమానము మరియు సమాంతరము అని మనకు తెలుసు. అంటే ఇప్పుడు ఏబిసిడి సమాంతర చతుర్భుజంలో ఎదుటి భుజాలు ఏమవుతాయి? ఏబి కామా సిడి, అలాగే ఏడి కామా బిసి, ఈ రెండు. ఇప్పుడు ఎదుటి భుజాలు సమానమయ్యాయి. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? A B is equal to C D. ఆ భుజాలు సమాంతరం కూడా అయ్యాయి. అంటే ఏబి ప్యారలల్ టు సిడి. అలాగే ఇప్పుడు దీనికి రాద్దాము. ఏమవుతుంది? A D is equal to B C comma A D parallel to B C. దీన్ని ఈక్వేషన్ వన్ అనుకుందాం. ఇప్పుడు పటంలో చూసినట్లయితే హెచ్ అనేది ఏడికి మధ్య బిందువు అవుతుంది. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? ఏహెచ్ is equal to ఒకటి బై రెండు ఏడి అని రాసుకోవచ్చు. అలాగే ఎఫ్ అనేది బీసీకి మధ్య బిందువు అవుతుంది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు? బిఎఫ్ is equal to ఒకటి బై రెండు ఇంటూ బీసీ అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఏడి ఈక్వల్ టు బీసీలో is equal to రెండు పక్కల హాఫ్ పెట్టి మల్టిప్లై చేస్తే మనకి ఎలా వస్తుంది అంటే half A D is equal to half B C. Half A D అంటే దాని విలువ ఏంటి? ఏహెచ్. అది రాద్దాం. A H is equal to half B C అంటే దాని విలువ B F. B F A H equal to B F వచ్చింది. ఇప్పుడు పటంలో చూసినట్లయితే ఏహెచ్ ఈక్వల్ టు బిఎఫ్ వచ్చింది. అలాగే ఏహెచ్ ప్యారలల్ టు బిఎఫ్ కూడా అవుతుంది, comma A H parallel to B F.
ఇప్పుడు ఏహెచ్ బిఎఫ్కి సమానము మరియు సమాంతరము అయింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? ఏబిఎఫ్హెచ్ అనేది ఒక సమాంతర చతుర్భుజము అని తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఏబిఎఫ్హెచ్ సమాంతర చతుర్భుజాన్ని తీసుకుందాము. ఇది ఏబిఎఫ్హెచ్ అనే సమాంతర చతుర్భుజము. ఈ సమాంతర చతుర్భుజంలో మనకు ఒక త్రిభుజం ఉంది. అదేంటి? హెచ్ఈఎఫ్ అనే త్రిభుజం. ఇప్పుడు ఈ పటాన్ని చూసినట్లయితే మనకి త్రిభుజం హెచ్ఈఎఫ్ మరియు సమాంతర చతుర్భుజం ఏబిఎఫ్హెచ్ ఈ రెండు ఒకే భూమి హెచ్ఎఫ్ పై ఉన్నాయి. అలాగే ఈ రెండు సమాంతర భుజాలు ఏబి కామా హెచ్ఎఫ్ల మధ్య ఉన్నాయి. అప్పుడు వాటి వైశాల్యాలను మనం ఎలా రాసుకోవచ్చు అంటే ట్రయాంగిల్ హెచ్ఈఎఫ్ వైశాల్యము is equal to half of సమాంతర చతుర్భుజం వైశాల్యం, అదేంటి? ఏబిఎఫ్హెచ్ వైశాల్యము. ఇలా రాసుకోవచ్చు. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాము. పటంలో చూసినట్లయితే ఈ అనేది ఏబి మధ్య బిందువు అవుతుంది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు? A E is equal to E B అని రాసుకోవచ్చు. అలాగే జి అనేది సిడి మధ్య బిందువు అవుతుంది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు? C G is equal to G D అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి నుంచి ఏబి ఈక్వల్ టు సిడి అని మనకు తెలిసింది. అంటే ఈ రెండు సమానము. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు? A E is equal to E B is equal to C G is equal to G D అని రాసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో నుంచి A E is equal to C G అని రాసుకోవచ్చు. పటంలో చూసినట్లయితే ఏఈ సిజికి సమాంతరంగా కూడా ఉంది. అంటే మనం ఎలా రాసుకోవచ్చు? A E parallel to C G. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? హెచ్డిసిఎఫ్ అనేది ఒక సమాంతర చతుర్భుజం అని తెలుస్తుంది. ఆ హెచ్డిసిఎఫ్ సమాంతర చతుర్భుజాన్ని తీసుకుందాము. ఇది హెచ్డిసిఎఫ్ సమాంతర చతుర్భుజం. దీనిలో మనకు ట్రయాంగిల్ కనిపిస్తుంది. అదేంటి? హెచ్జిఎఫ్ అనే ట్రయాంగిల్. ఇప్పుడు ఈ పటం నుండి త్రిభుజం హెచ్జిఎఫ్ మరియు సమాంతర చతుర్భుజం హెచ్డిసిఎఫ్ ఈ రెండు ఒకే భూమి హెచ్ఎఫ్ పై ఉన్నాయి. అలాగే ఆ రెండు సమాంతర భుజాలు సిడి మరియు హెచ్ఎఫ్ల మధ్య ఉన్నాయి. అప్పుడు వాటి వైశాల్యాలను మనం ఎలా రాసుకోవచ్చు అంటే ట్రయాంగిల్ హెచ్జిఎఫ్ వైశాల్యము is equal to half of సమాంతర చతుర్భుజం హెచ్డిసిఎఫ్ వైశాల్యము. దీన్ని ఈక్వేషన్ మూడు అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ రెండు ప్లస్ ఈక్వేషన్ మూడు చేద్దాము. అంటే ట్రయాంగిల్ హెచ్ఈఎఫ్ వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ హెచ్జిఎఫ్ వైశాల్యము is equal to half of సమాంతర చతుర్భుజం ఏబిఎఫ్హెచ్ వైశాల్యము ప్లస్ హాఫ్ ఆఫ్ సమాంతర చతుర్భుజం హెచ్డిసిఎఫ్ వైశాల్యము. ట్రయాంగిల్ హెచ్ఈఎఫ్ వైశాల్యం ప్లస్ ట్రయాంగిల్ హెచ్జిఎఫ్ వైశాల్యం అంటే ఏమవుతుంది అంటే, ఇప్పుడు మనం ఒక దీర్ఘచతురస్రాన్ని తీసుకుందాం. అదేంటి అంటే హెచ్జిఎఫ్ఈ అనే దీర్ఘచతురస్రం. ఇదే ఈఎఫ్జిహెచ్ అనే దీర్ఘచతురస్రం. ఈ దీర్ఘచతురస్రంలో రెండు త్రిభుజాలు ఉన్నాయి. అవేంటి అంటే triangle H E F comma triangle H G F. అంటే ఈఎఫ్జిహెచ్ దీర్ఘచతురస్ర వైశాల్యము is equal to ఏమవుతుంది, ట్రయాంగిల్ హెచ్ఈఎఫ్ వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ హెచ్జిఎఫ్ వైశాల్యము అవుతుంది. ఇప్పుడు ఇక్కడ అదే రాద్దాము. ట్రయాంగిల్ హెచ్ఈఎఫ్ వైశాల్యము ప్లస్ ట్రయాంగిల్ హెచ్జిఎఫ్ వైశాల్యం బదులు మనం ఏం రాయొచ్చు, దీర్ఘచతురస్రం ఈఎఫ్జిహెచ్ వైశాల్యం అని రాయొచ్చు. Is equal to half of, ఇక్కడ హాఫ్ కామన్ తీద్దాం, అంటే అప్పుడు ఎలా వస్తుంది, ఏబిఎఫ్హెచ్ వైశాల్యము ప్లస్ హెచ్డిసిఎఫ్ వైశాల్యము.
ఇది మనకు ప్రశ్నలో ఇచ్చిన ఏబిసిడి సమాంతర చతుర్భుజం. దీనిలో రెండు సమాంతర చతుర్భుజాలు ఉన్నాయి. అవేంటి? ఏబిఎఫ్హెచ్ సమాంతర చతుర్భుజము మరియు హెచ్ఎఫ్ సిడి సమాంతర చతుర్భుజము. ఇప్పుడు ఏబిసిడి సమాంతర చతుర్భుజం వైశాల్యం ఏమవుతుంది? Is equal to A B F H plus H F C D అవుతుంది. అదే రాద్దాము. ఈఎఫ్ జిహెచ్ వైశాల్యము is equal to half of A B F H వైశాల్యము plus HDCF వైశాల్యం అంటే దాని విలువ ఏమవుతుంది? ఏబిసిడి వైశాల్యం అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.